మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. pawan kalyan తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే కుట్ర పన్నారో వారికి సంబంధించి ఆయన చేసినటువంటి ఏదైతే స్టేట్మెంట్, అంటే డిప్యూటీ సీఎం పేషి నుంచి బయటకు వచ్చినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, అలాగే జనసేన పార్టీకి సంబంధించి ఏపీ ప్రభుత్వంలో ఉన్న సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ చేసినటువంటి కామెంట్స్, అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి ఫిర్యాదు చేయడం చూస్తే ఇవన్నీ కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. అయితే ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యులు pawan kalyan సపోర్ట్ చేస్తూ, అలాగే కొంతమంది ఇండస్ట్రీలో పెద్దలు చేస్తున్నటువంటి నిర్వాహకం మీద పరోక్షంగా కామెంట్స్ చేస్తున్నారు. మరి కొంతమంది పోస్టులు కూడా సోషల్ మీడియాలో చేస్తున్నారు, ట్వీట్ చేస్తున్నారు. అవేంటో చూద్దాం. ముందుగా pawan kalyan గారు ఏదైతే లెటర్ రిలీజ్ చేశారో ఆ లెటర్ రిలీజ్ చేసిన వెంటనే ప్రొడ్యూసర్ నాగవంశీ, సితారా ఎంటర్టైన్మెంట్ సంబంధించినటువంటి ప్రొడ్యూసర్గా ఉన్న నాగవంశీ గారు ఆయన వెంటనే రియాక్ట్ అయ్యారు. Unnecessary issues created at times when focus was needed elsewhere have led to much bigger problems ones that could have been easily avoided if common sense had taken the driver's seat. ఎవరైతే ముఖ్యమైనటువంటి స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చిన్న విషయాన్ని పెద్దదిగా చేస్తున్నారు, అనవసరమైన విషయాల్ని వేరే విషయాల మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి అనవసరమైనటువంటి విషయాల్ని ఇప్పుడు టచ్ చేయడం వల్ల ఇష్యూ పెద్దదై కూర్చుంది అంటూ ఆయన pawan kalyan గారు చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, స్టేట్మెంట్ కావచ్చు, వాటి మీద ఆయన రియాక్ట్ అయ్యారనే చెప్పాలి. సో ఇక్కడ చూసినట్లయితే నాగవంశీ గారు ఇష్యూ కూడా ఉంది. ఎందుకంటే ఇండస్ట్రీ నుంచి కొంతమంది చెప్తున్న మాట ఏంటంటే, ఏదైతే సితారా ఎంటర్టైన్మెంట్స్కి సంబంధించి అలాగే హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ మధ్య కొన్ని చర్చలు జరిగాయి. సో సినిమాని వీళ్ళు తీసుకొని ప్రమోషన్ చేసి మార్కెటింగ్ చేసుకోవాలనేటువంటి ఆలోచన జరుగుతున్న ప్రమేయంలో కొంతమంది ఆ నలుగురు వ్యక్తులు వచ్చి దీన్ని అడ్డుకోవడం కోసమే థియేటర్లను బంద్ చేయాలనేటువంటి పిలుపునిచ్చారనేటువంటి ఒక చర్చ కూడా ఇంటర్నల్గా నడుస్తుంది. ఎస్, మరొక ట్వీట్ చూద్దాం. బన్నీవాస్ సినిమాకి సంబంధించినటువంటి మరో నిర్మాతగా ఉన్న బన్నీవాస్ ఈయన కూడా ట్వీట్ చేశారు వెంటనే. సినిమా ఇండస్ట్రీలో రాజకీయాలు చాలా సైలెంట్గా ఉంటాయి, అలాగే చాలా లోతుగానూ ఉంటాయి. రాజకీయాల రొచ్చులో ఇండస్ట్రీ నలుగుతుంది అనేది ఇప్పటికైనా సరే ప్రొడ్యూసర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ గ్రహించాలి. అంటే సినిమాలో రాజకీయాలు నడుస్తున్నాయి, సినిమా ఇండస్ట్రీలో చాలా సైలెంట్గా లోతుగాను ఈ రాజకీయాలు ఉంటాయనేటువంటి విషయాన్ని ఆయన చాలా ఓపెన్గా ప్రొడ్యూసరే చెప్పారు. అలా అదేవిధంగా ఇలాంటి సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఒకరు డిప్యూటీ సీఎం అయిన వాళ్ళనే మనం ఇరిటేట్ చేశామంటే మన యూనివర్సిటీ, మన యూనిటీ ఉంది ఎలా ఉంది అనేది ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది అంటూ కూడా ఆయన చెప్పారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి pawan kalyan ఆయన ప్రభుత్వంలోకి వెళ్ళి డిప్యూటీ సీఎం అయితే ఆయన్ని సపోర్ట్ చేయకుండా ఇరిటేట్ చేశామంటే మన దగ్గర ఉన్నటువంటి పాలి పాలిటిక్స్ ఎలా ఉన్నాయి, మనలో ఉన్నటువంటి ఐక్యత ఏ స్థాయిలో ఉందో మనం ఒకసారి చర్చించుకోవాలి, ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం వచ్చిందని కూడా ఆయన చాలా డైరెక్ట్గా బన్నీవాస్ ఇక్కడ ట్వీట్ చేశారు. ఇకపోతే మరో ట్వీట్ చేద్దాం.
Yes, Bandla Ganesh. Bandla Ganesh గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక పొలిటీషియన్గాను ఉన్నారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి వీర విధేయుడిగా, శిష్యుడిగా చెప్తుంటారు. పవన్ కళ్యాణ్ నా దేవుడు పవన్ కళ్యాణ్ అని పదే పదే చెప్తుంటారు బండ్ల గణేష్. ఆయన కూడా ఏం ట్వీట్ చేశారో చూద్దాం. సింహాన్ని దూరంగా చూడండి, తప్పు లేదు, గెలికారా ఇక మీ ఇష్టం. సో సింహాన్ని దూరంగా చూడండి, తప్పు లేదు, దగ్గరికి వెళ్ళి గెలికారా ఇక మీ ఇష్టం. అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఆయన ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్, ఆ ట్వీట్ చూస్తే కూడా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ సింహం లాంటి వాడు, దూరం నుంచే చూడండి, ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన గెలికితే ఏం చేస్తాడో ఇక మీ ఇష్టం అంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. అంటే ఇండస్ట్రీలో ఒక పెద్ద చర్చ నడుస్తుంది. కొంతమంది వ్యక్తుల చేతిలోకి సినిమా ఇండస్ట్రీ మొత్తం వెళ్ళిపోయింది. సినిమా నిర్మాతలు వాళ్లే, డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళే, చివరాఖరికి థియేటర్లన్నీ కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయాయి. సో ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించాలి. అది పవన్ కళ్యాణ్ గారు సినిమా యాక్ట్ చేసినటువంటి ఆయన సినిమాకే ఇబ్బందులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇది ఒక రకంగా మోనోపోలో వ్యవస్థ నడుస్తుంది ఇండస్ట్రీలో అనేటువంటి విషయాన్ని అంతర్గతంగా చెప్పడం, బహిరంగంగా ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఆ సినిమాకి సంబంధించినటువంటి ఇండస్ట్రీలోని ప్రముఖులే ఈ విధంగా ట్వీట్ చేస్తున్నారంటే ఇండస్ట్రీలో ఉన్నటువంటి రాజకీయాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి లెటర్, ఆయన స్టేట్మెంట్ని బయటకు వచ్చిన తర్వాత, తీసుకున్న తర్వాత అందరూ కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో ఈ విషయం మీదే చర్చించుకుంటున్నారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది, సమూల ప్రక్షాళన జరగాలి, సినిమా ఇండస్ట్రీకి మంచి రోజులు తిరిగి రావాలి. మొదలే సినిమా థియేటర్లకు జనం వెళ్లకుండా ఆగిపోతుంటే ఇప్పుడు ఇలాంటి రాజకీయాల వల్ల ఇండస్ట్రీ మొత్తం నష్టపోయేటువంటి అవకాశం ఉందనేది ప్రతి ఒక్కరు చెప్తున్నటువంటి మాట. మరి చూద్దాం, పవన్ కళ్యాణ్ గారికి మిగిలినటువంటి సినిమా నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, నటులు కావచ్చు, హీరోలు కావచ్చు, వీరందరూ కూడా ఎలాంటి సపోర్ట్ ఇవ్వబోతున్నారు, అసలు ఇండస్ట్రీలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, జరగబోతున్నాయి, పవన్ కళ్యాణ్ గారు ఏం చేయబోతున్నారు అనేది కూడా మరి మరికొన్ని రోజుల్లో మనం చూడాల్సినటువంటి పరిస్థితి. Thank you, thank you so much.